కథల్లోని మరొక కథ మోషే ఈజిప్టు రాజును కలుసుకోవటం. మోషే మిద్యాను నుండి బయలుదేరి తన అన్న అహరోనును దగ్గరికి వెళ్ళాడు. వారిద్దరూ కలిసి ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు తెలియచేయమన్న విషయాలు చెప్పారు. మోషే అహరోనులు ఈజిప్టు రాజు దగ్గరకు వెళ్ళి, ప్రభువు ఇజ్రాయేళ్ళ దేవుడు నా ప్రజలను ఈజిప్టు నుంచి పోనివ్వండి, వారు నా కోసం అరణ్యంలో పండుగ జరుపుకుంటారని ఆజ్ఞాపిస్తున్నాడు అని అన్నారు. అందుకు రాజు, ప్రభువు ఎవరు? నేను ఆయన మాట విని ఇజ్రాయేల్ని ఎందుకు పోనివ్వాలి? ఆ ప్రభువును నేను ఎరుగను, నేను ఇజ్రాయేల్ ప్రజలను పోనివ్వను అని ఖండితంగా చెప్పాడు. అప్పుడు మోషే అహరోనులు ఇలా జవాబు ఇచ్చారు. మా జనుల దేవుడు మాతో మాట్లాడాడు. మా దేవుడైన ప్రభువుకు బలులు అర్పించడానికి మేం 3 రోజులు ప్రయాణం చేయాలి. మేం అరణ్యానికి వెళ్ళి బలులు అర్పించడానికి మాకు అనుమతి ఇవ్వు. మేం అలా చేయకపోతే ఆయన మమ్మల్ని జబ్బుతో గాని యుద్ధంతో మమ్మల్ని చంపవచ్చు. అప్పుడు రాజు వీరితో, ఈ ప్రజల్ని పని చేయనివ్వకుండా ఆపుచేయటంలో మీ ఉద్దేశమేంటి? ఆ బానిసల్ని తిరిగి పనికి పంపించండి. మీ జనాభా ఎక్కువని పని చేయకుండా ఉండాలని మీరు అనుకుంటున్నారు అన్నాడు. అదే రోజు ఈజిప్టు రాజు వారిలో కఠినమైన అధిపతుల్ని పిలిపించాడు. ఇజ్రాయేలు ప్రజలతో వెట్టి చాకిరీ చేయించడానికి ఇజ్రాయేలులే కొందరు తనిఖీ అధికారులుగా ఉన్నారు. వారు కూడా ఇజ్రాయేలు ప్రజలతో క్రూరంగా ప్రవర్తించేవారు. ఆ అధికారులకు రాజు ఇలా ఆజ్ఞాపించాడు. ఇటుకలు చేసేటప్పుడు మీరు మామూలుగా ఇచ్చే ఎండుగడ్డిని ఆ ప్రజలకు ఇవ్వకండి. వారంతట వారే గడ్డి సేకరించుకోవాలి. అయినా వారు ఆ రోజు చేయాల్సిన లెక్క ప్రకారమే ఇటుకలు చేయాలి. ఇటుకల సంఖ్య ఏమీ తగ్గటానికి వీల్లేదు. వారికి చేతి నిండా పని లేక దేవునికి బలి అర్పించటానికి పోనిమ్మని పదే పదే అడుగుతున్నారు. ఖాళీగా ఉండనివ్వకండి, వారికి ఎక్కువ పని కల్పించండి. ఆ విధంగా చేస్తే అలాంటి అబద్ధాలు వినటానికి వారికి సమయం ఉండదు. ఇజ్రాయేలీ తనిఖీ అధికారులు తాము ఇబ్బందులో ఇరుక్కుపోతామని తెలుసుకున్నారు. ఎండుగడ్డి సరఫరా చేయకుండా ప్రతిరోజు చేయవలసిన ఇటుకలన్నీ లెక్క ప్రకారం ఎలా చేయగలరు? అందుకు మోషే, ప్రభువా, నీ ప్రజల్ని ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని దేవునికి విన్నవించుకున్నాడు. అప్పుడు ప్రభువు మోషేతో, ఆ రాజుకు నేనేమి చేస్తానో తొందరలోనే నీవు చూడబోతున్నావు. నా ప్రజల్ని నా దేశం నుంచి అతనే బలవంతంగా పంపించేలా చేస్తాను అని జవాబు ఇచ్చాడు.